Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి రేపటి నుండి మనకు ఇళ్లకు నోటీసులు అయితే ఇవ్వబోతున్నారండి ఇంటింటికి. అయితే ఈ నోటీసులు ఎందుకు ఇస్తున్నారు, అయితే ఈ నోటీసులు తీసుకున్న తర్వాత మీరు ఇక్కడికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఏంటంటే మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్న వారు ఉంటే కనుక ఈ తేదీ నుండి మీకు కొత్త పెన్షన్లు విడుదల చేస్తున్నారు. ఏ తేదీ నుండి విడుదల చేస్తున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే పెన్షన్దారులు ఇళ్లకు వచ్చి సచివాలయ అధికారులు నోటీసులు అయితే ఇస్తున్నారు. సో ఈ నోటీసులు అనేది మీరు తీసుకుని ఇక్కడికి వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా మనకు ఎవరైతే గత ప్రభుత్వంలో ఎవరైతే లంచాలు ఇచ్చి సో వికలాంగులు లేకపోయినా దివ్యాంగత్వం లేకపోయినా కానీ సో వాళ్ళు లంచాలు ఇచ్చి గవర్నమెంట్ డాక్టర్లకు సో వాళ్ళు వికలాంగులు అని చెప్పేసి సో ఎవరైతే పెన్షన్లకు నమోదు చేసుకొని ఇప్పుడు కూడా పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళ ఇళ్ళకైతే మనకు సచివాలయ అధికారులు వచ్చి వారికి నోటీసులు అయితే ఇస్తున్నారండి. ఈ నోటీసులు అనేది తీసుకొని వెళ్ళి వాళ్ళు జెన్యున్గా ఉంటే కనుక వాళ్ళు వాళ్ళకి ఎక్కడైతే హాస్పిటల్ చెప్తారో ఆ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు టెస్టులు అనేది మళ్ళీ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. సో టెస్టులు చేయించుకున్న తర్వాత వాళ్ళు నిజంగానే వికలాంగులు, ఎంత పర్సెంట్ వాళ్ళకు వికలాంగత్వం ఉంది అనేది సో అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు నిర్ధారణ చేసి వాళ్ళకు సర్టిఫికెట్ అనగా సదరం సర్టిఫికెట్ అనేది ఇస్తారు. సో ఆ సర్టిఫికెట్ అనేది తీసుకొని వచ్చి సచివాలయంలో మళ్ళీ మీరు సబ్మిట్ చేయాలి. సో ఎవరైతే ఈ విధంగా సబ్మిట్ చేస్తారో సో వారికి సంబంధించి వాళ్ళ వికలాంగత్వం అనేది ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్సంటేజ్లో ఉంటే కనుక వారి యొక్క పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్సంటేజ్లో లేకుండా తక్కువ ఉంటే కనుక వారి యొక్క పెన్షన్ అనేది పూర్తిగా తొలగిస్తారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు ఏప్రిల్ 1వ తేదీన వారి ఇళ్లకు పెన్షన్ల పంపిణీ అనేది చెయ్యరు. సో వారి ఇళ్లకు పెన్షన్ల పంపిణీ చేయడానికి సచివాలయ అధికారులు అయితే రారండి. ఇక మనకు ఈ నోటీసులు తీసుకున్న తర్వాత మీకు ఎక్కడైతే హాస్పిటల్ చెప్తారో అక్కడికి వెళ్ళి చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. మీ ఇష్టంగా ఎక్కడంటే అక్కడికి మీరు చేసుకోవడానికి అయితే వాళ్ళ ఛాన్స్ అయితే లేదు. అలాగే మనకి ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి చాలామంది కొత్త పెన్షన్లకు సంబంధించి వెయిట్ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి కూడా శుభవార్త అయితే చెప్పారండి మంత్రి గారు. అయితే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే మే నెలలో అనగా మే నెలలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి విడుదల చేస్తామని చెప్పేసి కూడా మనకు మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకోండి. ఒకటి ration card, Aadhaar card, passport size photo, next income caste certificate, next వచ్చేసి బర్త్ సర్టిఫికేట్, నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యాంక్ పాస్బుక్. సో ఇవన్నీ మీరు రెడీ చేసుకొని పెట్టుకుంటే కనుక మనకు మే నెలలో విడుదల చేస్తున్నారు. సో ఈ మే నెలలో మీరు వెంటనే పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.